అందరికీ నమస్కారం అండి. మనకు చాలామంది బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో రీసేల్ అయినా పర్లేదు మా అని చెప్పేసి చాలా ఫర్ని ఫర్నిచర్ ఫ్లాట్స్ కానీ అంటే వుడ్ వర్క్ ఉన్న రీసేల్ ఫ్లాట్స్ అనేది అడుగుతున్నారు. ఇప్పుడు మనం వచ్చేసి జూబ్లీ హిల్స్లో ఉన్నామండి. ఇక్కడ మనకు ఒకటి రీసేల్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్. ఇది మీకు ఇక్కడ కనపడుతుంది వచ్చేసి ఇది లిఫ్ట్ చూడొచ్చు. మీకు అటు సైడ్ అనేది స్టేర్ కేస్ ఉంటాయి, అటు సైడ్ ఇటు సైడ్. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, టూ థౌజండ్ స్క్వేర్ ఫీటు. మీకు స్టార్టింగ్లోనే ఎందుకు చెప్తున్నానంటే square feet size two thousand square ఫీట్లో మీకు రిక్వైర్మెంట్ ఉంటేనే ఈ ప్రాపర్టీ అనేది చూడండి. ఇది మనకి ఈస్ట్ ఉంటుంది ఫ్లాటు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్. ఓకే, ఇది మనకి entrance. Full property full details అనేది మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడొచ్చు. మీకు ఇది వచ్చేసి మనకి జర్నలిస్ట్ కాలనీలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. జూబ్లీ హిల్స్ జర్నలిస్ట్ కాలనీలో ప్రాపర్టీ ఉంటుంది. మీకు ఏ మొత్తం ఫేసింగ్ కావచ్చు, ప్రైస్ డీటెయిల్స్ కానీ ఎంత స్క్వేర్ ఫీట్ అనేది మొత్తం మళ్ళీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను పిన్ టు పిన్ను. ఇటు మనకి విండో అనేది ఒకటి ఇచ్చారు ఇక్కడ చూడొచ్చు. మీకు ఎస్ఎఫ్టీ స్టార్టింగ్లోనే చెప్పడానికి రీజను అంటే మనకి fifty sixteen seventeen hundred square feet వాళ్ళు చూసి టైం వేస్ట్ చేసుకోకూడదనే ఉద్దేశంతో మ్యాక్సిమం టూ సిఆర్కి దగ్గరగా ఉన్నోళ్ళు, అంటే మీకు ఇక్కడ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఈ నంది మనకి అంటే మన ఏదైతే జర్నలిస్ట్ కాలనీ ఉందో నంది హిల్స్ కావచ్చు, ఈ సరౌండింగ్ అనేది మీకు ఆల్మోస్ట్ టూ సిఆర్ అబోవ్ ఉన్నోళ్ళే మీకు రేట్ అనేది తెలుసు తెలుసు అయినప్పటికీ ఇది టూ సిఆర్కి రీచబుల్గా ఉన్నోళ్ళే ఈ ప్రాపర్టీ చూడండి. ఓకే, ఇంకొకటి అండి, మీకు ఎక్కడ రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ మీకు ఆల్రెడీ వీడియోస్ చాలా వీడియోస్లో చెప్తున్నాను నేను. మీకు ఇక్కడ చూడొచ్చు, ఆ రెండు విండోస్ అనేది ఇచ్చారు. ఓకే, మీకు ఇటు సైడ్ కబోర్డ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఇన్వర్టర్ కూడా ఉంది దీనికి చూడండి. సెమీ ఫర్నిచర్ అండి చూడొచ్చు. మీకు ఎక్కడ రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ మనకి చెప్పండి, మీ రిక్వైర్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తాము. చూడొచ్చు మీకు ఇక్కడ కబోర్డ్స్ కానీ. ఓకే, ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్. మనకి ఫస్ట్ బెడ్రూమ్ అనేది చూద్దామండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు మీకు, ఆ కబోర్డ్స్, ఏసీ. ఓకే, ఇటు సైడ్ ఒక విండో ఉంది. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ చూడండి, ఇది అటాచ్ బాత్రూమ్.
మీకు చూపిస్తున్నాను రూమ్ సైజ్ అనేది. ఓకే, మీకు ఇది ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వాష్ ఇచ్చారు, ఇక్కడ మిర్రరు. ఇది కామన్ బాత్రూమ్ అండి, ఇది కామన్ బాత్రూమ్. ఓకే, ఇది సెకండ్ బెడ్రూము, ఇది సెకండ్ బెడ్రూమ్. ఏసీ. మీకు ఇటు సైడ్ కబోర్డ్స్ అనేది ఇచ్చారు, ఇటు సైడ్ కబోర్డ్స్, మిర్రరు చూడొచ్చు. మనకి ఇక్కడ ఎంత లీస్ట్ వేసుకున్నా ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌజండ్ అనేది దీనికి రెంట్ వస్తుందండి. ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్ అంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకోవాలని కొంతమంది అనుకుంటారు కాబట్టి వాళ్ళకి దాని గురించి చెప్తున్నాను. మళ్ళీ ఇక్కడ మనం హాల్లోకి వచ్చాము. మీకు చెప్పినట్టయితే ఇదంతా ఇది డైనింగు ప్లస్ హాల్ అండి. ఓకే, ఇక్కడ చూడవచ్చు. మనకి ఇక్కడ వస్తే ఇది థర్డ్ బెడ్రూము. ఇటు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇది ప్రేయర్ గది చూడండి, ఇది ప్రేయర్ గది. మీకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఆల్మోస్ట్ సిక్స్ మంత్ నుంచి ఖాళీగా ఉందండి. మీకు కొంచెం దుమ్ముగానే అనిపించవచ్చు. సిక్స్ మంత్ నుంచి ఇది ఖాళీగా ఉంది. మీకు ఆ డోర్ వచ్చేసి బాల్కనీ డోరు, ఇది అటాచ్ బాత్రూమ్ చూడవచ్చు. ఇటు ఒక విండో ఇచ్చారు, అక్కడ ఒక విండో, ఈ కబోర్డ్స్ చూడండి. ఇది వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్. మీకు బాత్రూంలో టబ్బు కూడా చూడవచ్చు. ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు, ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు చూడండి. ఇక్కడ సిట్టింగు, ఇది స్థానం అండి, టబ్బు. ఓకే, మీకు ఇది వచ్చేసి బాల్కనీ. బాల్కనీ అనేది మనకు రోడ్ సైడ్ ఉంటుంది. మీకు కనపడుతుంది అదే రోడ్డు అండి. మన జర్నలిస్ట్ కాలనీ ఇక్కడ నుంచి మనకి మెయిన్ రోడ్ అనేది చాలా దగ్గర. ఓకే, మెయిన్ రోడ్ అనేది చాలా దగ్గరలో ఉంటుంది, చూడవచ్చు. మీకు ఇక్కడ వచ్చేసి మిర్రర్ ఇచ్చారు, బిగ్ మిర్రర్. ఇప్పుడు మనం వచ్చేసి కిచెన్ చూద్దామండి. ఇది కిచెను.
ఇది కిచెన్ అండి. ఓకే, చూడవచ్చు, ఇదంతా కిచెన్ కబోర్డ్స్. అంటే చాలామంది రీసేల్కి బాగా ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు, ఇంటీరియర్ చేయించుకోవటానికి లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో. ఇదైతే రెడీ టు అలాగే వచ్చేయచ్చు అని. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నప్పటికి కూడా మాకు కాల్ చేయండి. కాల్ మీకు ఒకవేళ రెస్పాండ్గా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ అవుతాం. ఏదైనా బిజీగా ఉండి కాల్ పికప్ చేయకపోతే మీకు మీ వాట్సాప్ మెసేజ్ అనేది టైప్ చేయండి. వాట్సాప్ మెసేజ్ టైప్ చేస్తే నేను ఫ్రీగా కాగానే అటు ఇటు మీ రిక్వైర్మెంట్ చూసుకొని మీకు ఫోన్ చేస్తాను. ఇది వచ్చేసి వాష్ ఏరియా చూడవచ్చు, ఇది వాష్ ఏరియా అండి. ఓకే, ఇది అండి డీటెయిల్స్. ఇది వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. మనకి east facing two thousand square feet అనేది సైజు ఉంటుంది. టూ కార్ పార్కింగ్ అనేది దీనికి అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, మనకు ప్రైజ్ డీటెయిల్స్ వచ్చేసి మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొంతమంది ప్రైజ్ చెప్పినప్పటికీ అది మిస్ అవుతున్నారు, దానివల్ల మీకు డిస్ మిగతా డీటెయిల్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చెక్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఇది ఈస్ట్ ఫేసింగు, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, two thousand square feet, Jubilee Hills, మనకి జర్నలిస్ట్ కాలనీలో లొకేట్ అయ్యి ఉంది ప్రాపర్టీ. ఓకే, ఇది అన్ని డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.